ఫ్రెండ్స్, మనం ముంబైకి వచ్చిన మెయిన్ రీజన్ ఏంటంటే ఈ పెళ్ళికి అటెండ్ కావడం. ఇక్కడ కూడా చాలా అంటే మనకంటే డిఫరెంట్ భిన్నమైన రీతిలో ఇక్కడ వివాహాలు జరుగుతాయంట. మనం మరి లోపల పోయి మరి ఆ వెరైటీ ఏంది, ఆ ప్రత్యేకత ఏంటి మ్యారేజ్లు ఇక్కడ చేసేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, ఇక లోపలికి వెళ్దాం పదండి. ఇది భోజనాలకు పెళ్ళి పైన అవుతుంది. ఫైన్ ముంచైతే 1000 రూపాయలు ఫైన్. నిజంగా ఎంత సాంప్రదాయపూర్వకమైన స్వాగతం చూడండి. ఒక నలుగురు నిలబడి వచ్చేవారిని ఆహ్వానిస్తూ వారికి బొట్టు పెడుతూ. ఏంటిది? తలంబ్రాలు. తలంబ్రాలు. ఈ జొన్నలు బియ్యం కలిపిన అక్షింతలు ఇవి. వీటికి మన జీవితంలో చాలా ప్రాధాన్యత ఉందండి. జొన్నలు అంటే ఇదివరకు బియ్యం ఎప్పుడైతే అందుబాటులో లేని పరిస్థితుల్లో అప్పుడు జొన్నలే మన ప్రధాన ఆహారం, తర్వాత బియ్యం మన ప్రధాన ఆహారంగా మారినాయి. వాటిని గౌరవించడం అనమాట మన సంస్కృతిలో, వాటిని మన వేడుకలో వాటిని భాగం చేయడం అనేది. సో ఇది జొన్నలు బియ్యం అనేది కూడా చాలా అద్భుతంగా అనిపిస్తుంది ఈ తలంబ్రాలు కూడా మనకి.
ఓం గం గణపతే నమః.
అమ్మ
ఓం సర్వేభ్యో దేవతాభ్యో నమః.
ఇది షోలాపూర్ పద్ధతి. ఇది షోలాపూర్ పద్ధతిలో జరుగుతున్న మ్యారేజ్. పూజారులు కూడా షోలాపూర్ నుంచే వచ్చారు. మనం చూస్తున్నాం కదా, బాసింగాలు కట్టిస్తున్నారు వాళ్ళతోటి. చూడండి మండపం కూడా, ఇవి కలశాలన్నీ ఒకదానిపై ఒకటి పెట్టి నాలుగు వైపులా ఇట్లనే అరేంజ్ చేశారు. అయ్యగారు షోలాపూర్ స్టైలే కానీ తెలుగులో మాత్రం చాలా స్పష్టంగా మాట్లాడుతాం, తెలుగు ఆయనే.
పెట్టండి. దివ్యానాం గంధాక్షాయాం సమర్పయామ్యహం. మీరు తీసుకో పెట్టమ్మా, ఆగం పడకు. ఇలా మీ జీవంలో కూడా వైకుంఠేశ మహాలక్ష్మి గృహలక్ష్మి గృహే గృహే తెలిసిందా? మన భార్య అంటే లక్ష్మి అన్నట్టు నువ్వు లక్ష్మి రూపుతోటి మనం గంధం పెట్టి స్వీకారం చేసేది. గంధం పెట్టేసి తారాబలం చంద్రబలం
ఇప్పుడు చూడండి, ఈ వివాహంలో ఒక కీలక ఘట్టం అన్నమాట ఇది. ఇప్పుడు ఆ కర్టెన్ పట్టుకునేది విధానం మన దగ్గర కూడా ఇప్పుడు ఉన్నది. అయితే ఇక్కడ వీళ్ళు ఇప్పుడు ఆ పండితులు ఒక్కొక్కరు ఒక్కొక్క శ్లోకం, ఇలా 8 శ్లోకాలు,
విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతింద్రియ యుగం స్మరామి కుర్యాత్ సదా మంగళం శుభమంగళ సావధాన.
ఒక్కొక్క శ్లోకం చదవడం ముగియగానే అక్షింతలు వేస్తూ వెళ్ళాలి. అలా 8 శ్లోకాలు మంత్రాలు చదివిన తర్వాత 8 సార్లు అక్షింతలు వేస్తారన్నమాట. అయితే ఇక్కడ వింత ఏంటంటే ఈ అక్షింతలు వేయడం కోసం సీట్లలో కూర్చున్న వాళ్ళంతా వచ్చి ఈ వేదిక ఉంటుంది కదా, పెళ్లి వేదిక దగ్గర మొత్తం గుమిగూడతారు. దాదాపుగా ఎవరు కూడా బంధువులు ఈ సీన్ను మాత్రం అస్సలు మిస్ కారండి. అక్షింతలు వేయడానికి వాళ్ళు చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారు. నేనైతే ఇది చూసి ఆశ్చర్యపోయాను. చాలా బాగుంటుంది, మీరు కూడా చూడండి.
లగ్న ఘటే సమీప నవరా శుభమంగళ సావధాన.
గంగా సింధు
సురేశ్వర రంభాది దేవాంగణా అశ్వాసప్త ముఖో విష్ణు హరిధరో
వీళ్ళలో మాకు నచ్చింది ఏంటంటే ఆ మంత్రాలు కానీ శ్లోకాలు కానీ ఎంత రాగయుక్తంగా రాగం తీస్తూ అర్థమయ్యేలా పాడడం అండి. చాలా బాగుంటుంది.
రత్నానీహ ప్రచతుర్దశ ప్రతిదినౌ కుర్యాత్ సదా మంగళం శుభమంగళ సావధాన ముహూర్తే సావధాన.
వినే కొద్దీ ఇంకా వినాలనిపిస్తుంటుంది కూడా.
మే రామో మాముద్ధరః శుభమంగళ సావధాన.
శివటులు ఉన్నది, శివటొకటి.
విష్ణు అన్నట్టు వచ్చిందా? భర్త మాట అయితే మనకి వేదం రాదు. మన మనసు మనం ఒప్పించాలి మెసేజ్లో ఈ మనసు మనము
ఇక స్పష్టంగా వేదమంత్రాలు చదవడం మాత్రమే కాదు, పెళ్ళిలో ఆ సన్నివేశానికి తగినట్లుగా అది ఎందుకు అంటే భార్యాభర్తల మధ్యలో సఖ్యత ఎలా ఉండాలి, భార్య భర్తను ఎలా చూసుకోవాలి, భర్త భార్యను ఎలా చూసుకోవాలి, భర్తను సాక్షాత్తు నారాయణుడిగా భావించాలని, అదేవిధంగా భర్తకు భార్యను లక్ష్మీదేవిలా భావించాలని చెప్తూ వీళ్ళు వివరించే విధానం కూడా చాలా ఆకట్టుకుంటుంది.
ఓం ధ్రువంతే రాజావరుణో ధ్రువం దేవో బృహస్పతి అనాలి. ఓం మహాలక్ష్మీ చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో మహాలక్ష్మి ప్రచోదయాత్. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువం.
వధూవరుల వస్త్రధారణ, అదేవిధంగా పెళ్లి పెద్దల వస్త్రధారణ అంటే కండువా, పంచ, అదేవిధంగా టోపీ నెత్తి మీద మరాఠీ స్టైల్ అన్నమాట. ఆ టోపీతో సహా ఎక్కడ కూడా వీళ్ళు సాంప్రదాయాలు మాత్రం ఖచ్చితంగా పాటించారండి. పెళ్ళి ఇంకా ముగిసినట్లే. ఇక ఆ తర్వాత భోజనాలు. ఈ గ్లాసులు ఉన్నాయి చూసారా, చిన్న సైజులో ఉంటాయి. ఎందుకంటే వాటర్ వేస్టేజ్ కాకూడదని. అంటే పెద్ద గ్లాసులో నిండుగా నీళ్లు పోసుకొని మనకు అవసరమైన సగమే తాగి మిగతాయి పడేయడం కాకుండా కొద్దిగా చిన్న సైజులో గ్లాసుల వల్ల, అది కూడా ప్లాస్టిక్ గ్లాసులు కాకుండా గాజు గ్లాసులు వాడుతున్నారు చూడండి. ఇది పర్యావరణానికి హాని కలగకుండా, ఇది కూడా నాకు బాగా నచ్చింది. పెళ్ళి అంటే ఆడంబరము లేదంటే దర్పణి ప్రదర్శించడానికి ఒక వేదిక అనుకునే పరిస్థితులు ఇప్పుడు మన దగ్గర ఉన్నాయి. కానీ మన ప్రాంతానికి దూర ప్రాంతానికి వచ్చి మహారాష్ట్రలో ఇప్పుడు మనం చూస్తున్న ఈ పెళ్లి వేడుక మరాఠీ మరియు తెలుగు మిక్స్డ్ పద్ధతిలో జరుగుతుంది. అయితే సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుకుంటూ మన మూలాల్ని మర్చిపోకుండా జరిగిన ఈ పెళ్లి వేడుక నిజానికి మనందరికీ ఒక గుణపాఠం కావాలి. మనం చేసుకునే పెళ్లి వేడుకలు కూడా ఇప్పటి నుంచి సాంస్కృతిక సాంప్రదాయాలకు పెద్దపీట వేయాలని కోరుకుంటూ సైనింగ్ ఆఫ్ మీ shyamanumala.